వాళ్ళు చెప్పేలోపు వీళ్ళు ఒక నేరేటివ్ క్రియేట్ చేస్తున్నారు కదా.
హ్మ్.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది ఈ దేశంలో అధికారంలోకి వచ్చాక అసలు ఈ దేశానికి స్వతంత్రం తెచ్చిందే గాంధీ గారు, స్వతంత్రం తెచ్చిందే గాంధీ గారు అని రోజు చెప్తా వచ్చింది, పుస్తకాల్లో రాస్తా వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి గాంధీ వయసు ఎంత స్వతంత్రం వచ్చేనాటికి?
హ్మ్.
ఆయన పోరాడింది ఎంతకాలం?
హ్మ్.
మరి స్వతంత్ర పోరాటం రెండు వందల ఏళ్ళది కదా, మరి అదేంటి ఎవరు అంటున్నాం?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మరి అసలు గాంధీ గారు అయితే ప్రశాంతంగానే ఉన్నాడు, ఆయన ఆస్తి పోలేదు, ఎక్కడికి పోలేదే.
హ్మ్.
కానీ అదే భగత్ సింగ్ ఉరేయబడ్డాడే, వీర సావర్కర్ జైల్లో రెండు రెండు టర్ముల జైలు శిక్ష అనుభవించాడు, యావజ్జీవ కారాగార శిక్ష.
అవును. హ్మ్. హ్మ్.
అలాగే లాల్ బాల్ పాల్ ముగ్గురిని ఉరితీశారే.
అవును.
మరి అట్లాంటి వాళ్ళందరికీ సంబంధించినటువంటిది వాళ్ళెవరూ కానీ స్వతంత్రం గాంధీ ఎట్లా తెచ్చాడు?
హ్మ్. అదే కదా! హ్మ్.
అది కూడా రెండో ప్రపంచ యుద్ధంలో భారత సైన్యం సహకరిస్తే మేము మీకు స్వతంత్రం ఇస్తామని చెప్పి రెండో ప్రపంచ యుద్ధం టైంలో బ్రిటిష్ ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది.
హ్మ్.
బీబీసీ చూపెడుతోంది, బీబీసీ లైబ్రరీలో ఆర్చీవ్స్లో క్లియర్గా ఉంది.
హ్మ్. హ్మ్.
అంటే స్వతంత్రాన్ని ఇస్తాము మీరు కనుక మాకు సహకరిస్తే అని.
హ్మ్.
ఆ తర్వాతే కదా ఇచ్చింది స్వతంత్రం.
హ్మ్.
మరి అది గాంధీ గారి ఖాతాలోకి ఎందుకు వెళ్ళింది?
హ్మ్.
అదొక నేరేటివ్ మనకి నా మైండ్లో పెట్టేశారు.
ఆ! అవును.
అలాగే ఇప్పుడు jagan మీద ఏది జరిగినా సరే తనే చేసుకుంటాడు, తను దుర్మార్గుడు.
అంతే. హ్మ్.
అదే చంద్రబాబు నాయుడు మీద ఏం జరిగినా సరే అది సన్మార్గుడు.
హ్మ్.
ఇప్పుడు jagan అనేటువంటి వాడు ఒక ఐదు రూపాయలు లంచం ఇస్తూనో లంచం తీసుకుంటూనో పట్టుబడలా, తన సంస్థల్లోకి పెట్టుబడులు పెట్టాడు ఎవడెవరో.